గంగ దివి నుంచి భువికి దిగివస్తున్నప్పుడు ఎందుకని శివుడు ఆమెను తన జటల్లో బంధించాడు? శివపురాణం ప్రకారం భగీరథుడు బ్రహ్మకు కఠోర తపస్సు చేయడంతో గంగను భూమికి ఆహ్వానించాడు. దానికి గంగ ఒప్పుకుంది. కానీ ఆమె వేగం, ఆమె శక్తి చాలా బలమైనది. గంగ నేరుగా భూమిపై పడితే అది వినాశనానికి దారితీస్తుంది. అప్పుడు తపస్సుతో ప్రసన్నుడైన శివుడు ముందుకొచ్చాడు. ఆవిడను తన జటల్లో బంధించి ఊహకు అతీతమైన ఆవిడ ప్రవాహ శక్తిని అదుపు చేసి తన జటల పాయల మీదుగా విడిచిపెట్టాడు. దానితో గంగ ప్రవహించే నది రూపంలో భూమికి చేరింది. శివుడు చేసిన ఈ పనితో భూమిని రక్షించాడు. ఇందులో ఒక విషయం గమనిస్తే, ఒక శక్తిని అడ్డుకోవడంలో సమర్థత లేదు. దాన్ని ఓపికతో, జ్ఞానంతో, ప్రేమతో సరిచేయడంలో అసలైన సమర్థత ఉందని అర్థమవుతుంది. ప్రపంచంలో మనకు ఎదురయ్యే ప్రతి శక్తిని మనం అణచివేయాలని చూడకూడదు. వాటిని అర్థం చేసుకొని సరైన దారిలో వాటిని ఉపయోగించాలి. అయితే.